మాత్రం చెయ్యెత్తి జయకొట్టాలని చెప్పకూడదు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ గారి నాయకత్వం, నాయకత్వం. గౌరవనీయులు రాష్ట్ర టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ ఇన్ఛార్జ్ అయిన వజ్రేష్ యాదవ్ గారికి, మరి అదేవిధంగా పీర్జాదిగూడ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ శివకుమార్ గారికి, కార్పొరేటర్లు అమర్ సింగ్ గారికి, యాస రమేష్ గారికి, రాజు గారికి, మరి ఈ యొక్క కార్పొరేషన్ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ మరి రవిచారి గారికి, అదేవిధంగా మరి మిత్రపక్షమైన మరి సిపిఐ మిత్రమా సిపిఐ మిత్రపక్షం నాయకులు లక్ష్మణ్ గారికి, మరి మహిళా అధ్యక్షురాలకి, అదేవిధంగా వేదిక మీద కూర్చున్న అందరూ కూడా మా యొక్క న్యాయవాది న్యాయ నిపుణుల సహ సహకారాలు ఇచ్చిన ఈ కాంగ్రెస్ ముందు నడిపిస్తున్న మా వంగేటి ప్రభాకర్ గారు, మేము మా నాయనలు మా అన్నలు అందరూ కూడా మా బావలు కూడా ఈ ఊరిని పరిపాలించి ఎన్ని పార్కులు కాపాడినామంటే ఒక్కనాడు మా చరిత్ర లేదు, ఈ పార్కులుగా అమ్మిన చరిత్ర మాకు లేదు, ప్రభుత్వ భూమి అమ్మిన చరిత్ర మాకు లేదు. కానీ ఇతను వచ్చినాక పద్నాలుగు పార్కులను అమ్మేసాడు. నిర్దాక్షిణ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్న వ్యక్తిని తీసుకొచ్చి మనం తలమే పెట్టుకుంటే ఈ యొక్క రాజకీయం కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పార్కులు వట్టికి పోతులు అమ్ముకొని నా ఒక్క కార్పొరేట్ డిప్యూటీ మేయర్ కూడా ఎదిరిస్తే వాళ్ళ మీద కేసు పెడతామని బెదిరించిన దుర్మార్గుడు ఈ మేయర్. వీని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది, ఆయన గుర్తు కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది, హస్తం గుర్తు కొట్టాల్సి ఓటేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క పాపం కాదు, ప్రభుత్వ భూమి ఉంటే అడ్డాగోలుగా అమ్మేసిండు, ఇరిగేషన్ ల్యాండ్ ఉంటే అడ్డాగోలుగా పర్మిషన్ ఇచ్చిండు, నాలా ల్యాండ్ ఉంటే దౌర్జన్యంగా పద్నాలుగు ఫ్లోర్లకు పర్మిషన్ ఇచ్చిండు. ఆనాడు మేము బీఆర్ఎస్ పార్టీ నుండి గౌరవ శాసనసభ్యులకి వెళ్ళి అయ్యా మీకు అన్యాయం జరుగుతుందంటే అతను కూడా బ్లాక్మెయిల్ చేసి దుర్మార్గుడు పాశం రాజు యాదవ్ గారు కూడా. వాస్తవం గతంలో మనమందరం కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండి జంగనకు సహకరించలేదు, ఆ ఒక పార్టీకి సహకరించకపోవడం వల్లనే మనకు కొన్ని ఇబ్బందులు అయినాయి. కాబట్టి ఈ యొక్క పీర్జాదిగూడ అరాచక పాలనలో మనం ఇబ్బంది పడుతున్న సమయంలోనే రే జంగన్న వచ్చి ఇప్పుడు దీనికన్నా చెయ్యి అని చెప్పని అడగడంతోటి మేము సంతోషంగా ఒప్పుకొని మేము ఈ కాంగ్రెస్ కండ కప్పుకోవడం జరిగింది.
ఇంతకుముందు వీరమల్ల సత్యనారాయణ చెప్పిన, అమర్ సింగ్ చెప్పిన, మరి అదేవిధంగా ఆ ఒక మీటింగ్లో ఉండి మెజార్టీ తీర్మానం ఎస్ఎన్డిపికి సపోర్ట్ చేసినప్పటికీ ఎస్ఎన్డిపిలు పని స్టార్ట్ అయినాయి. కానీ మన దుర్మార్గుడు మా మేయర్ ఆ ఒక కాంట్రాక్టర్ని లంచం అడిగి ఇబ్బందులు పెట్టి కొట్టి నూకేసి అతను ఫోన్ గుంజుకుంటే ఈ కాంట్రాక్టర్ వద్దురో మొర్రా అని చెప్పని ఆపింది ఈ దుర్మార్గుడు మేయర్ జక్క వెంకటరెడ్డి. ఇంతమంది ఉసురు పోసుకుందో ఈ మల్లికార్జున నగర్లో ఎంత మందిని ఒసగోస పెట్టినా ఆ దుర్మార్గుడు మళ్ళా మన ముందుకు వస్తుండు, మళ్ళా మాయమాట చెప్పడానికి వస్తున్నాడు, మనల్ని మోసం చేయడానికి వస్తుండు. దయచేసి ఈసారి కర్రగాల్చి సురుకు పెట్టురా మేయర్ గారిని ఇక్కడ రానియొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. ఆనాడు నమ్మి మోసపోయిన మేము ఈనాడు మేము నమ్మము, కానీ నమ్మకుంటేనే ఇలా పార్టీ మాన్యం. ఇంకొకసారి ఇక వేరే జెండా ఈడ ఎగరనీయొద్దు ఈ మల్లికార్జున నగర్లో. మన సత్తా మన దమ్ము చూపించి ఇలా సునీతమ్మని అస్తం గుర్తుని ఓటేసి గెలిపించవలసిన కోరుతున్నాం. ఈ దుర్మార్గుడు మేయరు ఒక్కటి కాదు, ఈ పిడిజాది కూడా ఎన్ని అన్యాయాలు చేసిందంటే.